హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈ వీడియోలో సంక్రాంతి సంబరాల కోలాహలం చూడండి. పల్లె వాతావరణం, గ్రామంలో మరి అన్ని రకాల కులాల వాళ్ళు వాళ్ళ యొక్క వృత్తిని ఇందులో చాటుతున్నారు. చూడండి, చిన్న చిన్న పిల్లలు వేషధారణలు వేసుకొని పచ్చని పొలాలు, పంట పొలాలు, ఇక్కడ మంచే, మరి వివిధ రకాలుగా ఇక్కడ చూడండి కోళ్ళ పందాలు, గుడిసెలు, మరి అందరూ కూడా చక్కగా సాంప్రదాయబద్ధంగా వస్త్రధారణ. ఇక్కడ వేడి నీళ్ళు వేడి చేసుకుంటూ ఇంట్లో అందరూ కూడా తలస్నానాలు చేస్తారు కదండి సంక్రాంతికి. మరి ఇక్కడ చూడండి, కొత్తగా పంట చేతికి వస్తుంది బియ్యం. మరి ఒక షావుకారు బేరం చేస్తూ ఉన్నాడు చక్కని వస్త్రధారణతో. ఇక్కడ అందరూ కూడా సంక్రాంతికి బొమ్మల కొలువులు పెట్టుకున్నారు, చక్కగా ముగ్గులు వేసుకున్నారు. మరి ఇక్కడ చూడండి, గంగిరెద్దుల వాళ్ళు వస్తారు ఇంటి ముందుకి. మరి ఎంతో చక్కగా రకరకాల నాట్య వేషధారణ, సన్నాయి మేళం, బ్యాండు, అంటే రకరకాలుగా గ్రామాలలో అయితే చాలా సందడిగా ఉంటుందండి. మరి ఇప్పుడు అంతా కూడా సిటీ వాతావరణం, అపార్ట్మెంట్ కల్చర్ ఇవన్నీ కూడా మర్చిపోతున్నాం. ఇందులో అన్ని రకాలుగా మనకి ఈ వీడియోలో చూస్తున్నాం చూడండి. చక్కగా పండగ వాతావరణం, అమ్మవార్లు పూనకం రావడము, బుర్రకథలు చెప్పడము, హరిదాసులు హరికథలు చెప్పడము, ఎలా అయినా సరే గ్రామ వాతావరణం చాలా చక్కగా ఉంటుందండి. సంక్రాంతికి అందరూ కూడా ఇండ్లలకు చేరుకుంటూ ఉంటారు, ఇంట్లో సందడిగా ఉంటుంది. మరి హరిదాసులు రకరకాలైనటువంటి వంటలు తయారు చేయడము, పంట పొలాలు కోసుకొని రావడము, ఇంట్లో అంతా కూడా ధాన్యం నిండుగా ఉండడము. చూడండి, ఇక్కడ మంచి గ్రామ వాతావరణము, గుడిసెలు, ఇల్లు, ముగ్గులు, ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నట్టుగా ఇక్కడ చూపించారు. గంగిరెద్దుల వారు వచ్చారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.